అండి. బాత్రూం లో ఇది ఒక్కటి వేయండి, జస్ట్ పోస్తే చాలు, చక్కగా క్లీన్ అయిపోతుంది, చక్కగా మంచి సువాసన భరితంగా ఉంటుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో ఇలా నేను గోధుమ పిండిని 2 స్పూన్స్ తీసుకున్నానండి. అలానే వంట సోడా ఉంటుంది కదండి, ఇలా బేకింగ్ పౌడర్ ఒక అర టీ స్పూన్ వేసేసుకొని ఇలా ఒక స్పూను కారం తీసుకొని మొత్తం కూడా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నటువంటి ఇలా ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని అక్కడొకటి అక్కడొకటి పెట్టేసామనుకోండి, మనకి ఎటువంటి ఎలకలు కానీ పందికొక్కులు కానీ బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయండి. చిన్న వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది, సారీ. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. టీ పెట్టుకున్న తర్వాత టీ పౌడర్ పడేయకుండా అందులో కొన్ని వాటర్ పోసేసి బియ్యం కడిగిన వాటర్ని ఇలా మనం ఇంట్లో ఉన్నటువంటి పూల మొక్కలకి ఇచ్చుకున్నాం అనుకోండి, మంచి క్రాప్ అయితే ఉంటుంది. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మన ఇంట్లో కొన్ని టైల్స్ అయితే ఉంటూ ఉంటాయి కదండి. టైల్స్ మీద మనం మంచాలు వేయాలంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము, ఎందుకంటే గీతలు పడిపోతూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఓల్డ్ సాక్స్ని కోల్డ్కి పెట్టేసామనుకోండి, గీతలు పడిపోకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బాటిల్స్లో కొద్దిగా పేస్ట్ వేసేసి కొద్దిగా ఒక అర టీ స్పూను సాల్ట్ వేసేసి ఇలా గోరువెచ్చని వాటర్ అందులో పోసేసి ఇలా బాటిల్ని 3-4 టైమ్స్ ఇలా ఊపినట్లయితే చక్కగా మనకి క్లీన్ అయిపోతాయండి. ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా మంచి స్మెల్ వస్తుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పువ్వులు వాడిపోయిన తర్వాత పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా వాడిపోయిన పువ్వులను తీసుకొని ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో కర్పూరం బిళ్ళను కానీ, అలానే మనకి ఇలా ఇంట్లో నాప్తలిన్ బాల్స్ ఉంటాయి కదండి, ఆ బాల్స్ అంటే ఒక బాల్ని తీసుకొని మెత్తగా పౌడర్లా చేసుకొని ఇలా వేసేసుకోవాలి. దానిలో ఒక కర్పూరం బిళ్ళ కూడా ఇలాగ ఆ పౌడర్ కూడా అందులో వేసేసుకోవాలండి. ఇలా ఈ రెండు కలిపేసి ఆ పౌడర్ని అందులో వేసేసుకున్న తర్వాత ఇలా వడిలిపోయినటువంటి పువ్వులు ఉంటాయి కదండి, ఆ పువ్వులు కూడా ఇందులో వేసేసుకోవచ్చు. అంటే మనం పెట్టుకున్న తర్వాత కూడా కొన్ని పువ్వులు నలిగిపోయినట్లుగా ఉంటాయి కదండి, అలాంటి పువ్వులైనా వేసుకోవచ్చు. చాలా సువాసన భరితంగా ఉంటాయండి. మల్లె పువ్వులు కానీ ఇలా ఏ పువ్వులైనా పర్లేదు, ఇలాగ గులాబీ పువ్వులు కానీ ఏవైనా పర్లేదు. ఇలా పువ్వులన్నీ కూడా వేసేసుకొని ముందుగా మనం కర్పూరం బిళ్ళని అలానే నాప్తలిన్ బాల్ని కూడా మెత్తగా పౌడర్లా చేసుకుని ఇందులో వేసుకున్నాం కదండి. దీనిలో కొద్దిగా హాట్ వాటర్ను పోసుకోవాలి. ఇలా ఈ హాట్ వాటర్ని ఒక 5 మినిట్స్ వరకు పక్కన ఉంచేసి 5 మినిట్స్ తర్వాత ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకోవాలండి. ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసేసుకుని మనం ఒక రూమ్ ఫ్రెషనర్ లాగా ఉపయోగించుకోవచ్చండి. రూపాయి ఖర్చు లేకుండా పడేసే వాటితో ఇలా ఈజీగా మనం ఇలా లిక్విడ్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇలా రూమ్ ఫ్రెషనర్ లాగా మనం ఇంట్లో ఎక్కడైతే బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుందో అక్కడ ఈ విధంగా కొంచెం కొంచెంగా స్ప్రే చేసామనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఈగలు కానీ దోమలు కానీ బల్లులు కానీ వాటి దరి చేరవండి, ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మినపప్పు మనకి ఒక 1 అవర్లోనే నానిపోవాలి అనుకున్నప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా ఇనప వస్తువులు కానీ చాకులు కానీ పెట్టేసామనుకోండి, చక్కగా ఇలా పొట్టు మినపప్పు 1 అవర్లోనే నానిపోతుంది. ట్రై చేయండి. ఒక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి మన ఛానల్. ఇంకా మంచి మంచి newtips షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ కానీ మనం యూజ్ చేయని ట్యాబ్లెట్స్ కానీ మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి, ఒక ట్యాబ్లెట్ని తీసుకొని ఇలా మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇలా ఈ పౌడర్ని ఆ బౌల్లో వేసేసుకొని దీనిలో నాప్థలిన్ బాల్ ఉంటుంది కదండి, ఆ బాల్ కూడా ఒకటి తీసుకొని ఇలా మెత్తగా పౌడర్లా చేసుకుని అందులో వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. అలానే ఒక అర టీ స్పూన్ పసుపు, ఇవన్నీ వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా ఒక లిక్విడ్ లాగా చేసుకోవాలండి. ఇలా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది కర్పూరం బిళ్ళ, అంటే కర్పూరం బిళ్ళ మనం మెత్తగా పౌడర్లా చేసుకున్నాం కదండి. ఇప్పుడు నాప్థలిన్ బాల్ మెత్తగా పౌడర్లా చేసుకుని అందులో వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా కలిపి ఇలా స్పూన్ పెట్టి కలిపేసి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఒక లిక్విడ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ లిక్విడ్ చక్కగా యూస్ అవుతుందండి. మన ఇంట్లో బల్లులు కానీ బొద్దింకలు కానీ చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి కదండి. వాటిని చూస్తుంటేనే మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. వాటిని చూస్తుంటే విసుగొచ్చేస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఎన్నో యూజ్ చేసి ఉంటారు కానీ ఇది ఒక్కసారి ట్రై చేసి చూసారంటే మీకే రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఇలా ఈ లిక్విడ్ లాగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, వీటి ఘాట్ అనేది ఎక్కువగా ఉంటుందండి. ఇలా మనం ఎగ్స్ ఆమ్లెట్ వేసుకున్న తర్వాత పెంకిలు పడేస్తూ ఉంటాం కదండి, అలాంటివి ఎగ్స్ పెంకిలు తీసుకుని ఇలా కొంచెం కొంచెంగా అందులో వేసేసుకొని ఎక్కడైతే బల్లులు బొద్దింకలు తిరుగుతున్నాయో ఆ ప్లేసుల్లో ఈ విధంగా పెట్టేసామనుకోండి, విండోస్ దగ్గర కానీ గ్యాస్ స్టవ్ దగ్గర కానీ కిచెన్ సింక్లో కానీ గ్యాస్ సిలిండర్ దగ్గర కానీ అక్కడొకటి అక్కడొకటి పెట్టేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. న్యాచురల్గా ఇంట్లో మనం రూపాయి ఖర్చు లేకుండా ఇలా ఒకసారి తయారు చేసుకొని ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, వాటికి వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మన ఇంట్లో ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా నెగిటివ్ ఎనర్జీ లేకుండా ఉంటుందండి. ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో ఇలా సాల్ట్ తీసుకోవాలండి. సాల్ట్ కానీ రాళ్ళుప్పు కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు. దీనిలో షాంపూ కానీ కంఫర్ట్ కానీ ఏదైనా వేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ షాంపూ వేస్తున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత లవంగాల్ని అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఇలా గుచ్చేసి ఎక్కడైతే మీకు బ్యాడ్ స్మెల్ ఎక్కువగా వస్తుందో అక్కడ ఈ విధంగా పెట్టేసామనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదు. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా రెడీ చేసుకున్నటువంటి ఈ బౌల్లో మనం ఎక్కడైతే బ్యాడ్ స్మెల్ వస్తుందో ఇంట్లో బాత్రూమ్స్లో కానీ బెడ్రూమ్స్లో కానీ హాల్లో కానీ ఎక్కడైతే మీకు బ్యాడ్ స్మెల్ ఎక్కువగా ఉంటుందో అక్కడ ఈ విధంగా పెట్టేసామనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. సరుకులు తెచ్చుకున్నప్పుడు మనం ఈ విధంగా ప్యాకెట్స్ కొంత డబ్బాలో యూజ్ చేసుకోగా మిగిలిపోతూ ఉంటుంది కదండి. ఈ విధంగా మనం కొంత ఈ విధంగా ప్యాకెట్స్లో మిగిలిపోయినటువంటి ఇలా ఈ సరుకులు పాడవకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ముందుగా వీడియోలో చూపించిన విధంగా ఇలాగా మనకి ఈ ప్యాకెట్ని అయితే ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని మీకు వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ముందుకి మనం ఈ విధంగా పెట్టేసాం కదండి. ఇంకా బ్యాక్ సైడ్ ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా ముందుకున్నటువంటి ఫోల్డింగ్ చేసినటువంటి కవర్ని బ్యాక్ సైడ్ ఈ విధంగా పెట్టేసామనుకోండి, మనకి లోపల ఉన్నటువంటి సరుకులు పాడవకుండా ఉంటాయండి. ఎందుకంటే మనం ఈ విధంగా ఫోల్డింగ్ చేసాం కాబట్టి కదలకుండా అలానే ఉండిపోతుంది. లోపల పురుగు అనేది లేకుండా ఉంటుందండి. మనకి చక్కగా పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది, మన అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనకి కింద పడిపోకుండా మనం ఎక్కడైనా పెట్టుకున్నా కూడా కింద పడిపోకుండా చీమలు ఎక్కకుండా చక్కగా మనకి ఇలా పాడవకుండా ఉంటాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పులిపిల్లలతో చాలా ఇబ్బంది పడుతూ ఇసుకుపోతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇది మా సైడ్ అయితే పసరాకు అంటారండి. ఇది ఎక్కువగా పువ్వులు కూడా పూస్తూ ఉంటుంది. మీకు వీడియోస్లో ముందు వీడియోస్లో నేను షేర్ చేశానండి. ఇప్పుడు నేను మా అమ్మగారికి ఒక పులిపిరి అయితే ఉందండి, దాన్ని నేను ఎలా అది ఊడిపోతుంది అనేది చూపిస్తున్నాను చూడండి. ఇది రియల్లీగా నిజమండి, నేనేమి ఫ్రాడ్ ఏమి చెప్పట్లేదు. ఇలాగా ఈ కాడను తుంచి ఈ విధంగా పులిపిరి పైన అప్లై చేసామనుకోండి, చక్కగా ఊడిపోతుందండి. ఆ పాలు అనేవి ఈ విధంగా పులిపిర్ల పైన ఇలాగా ఒక 5 మినిట్స్ కానీ 10 మినిట్స్ కానీ ఇలా వదిలేసామనుకోండి, తర్వాత ఈ విధంగా ఊడిపోతుందండి. తర్వాత కొంచెం పెచ్చు అయితే ఉంటుంది కదండి, ఆ పెచ్చుని ఈ విధంగా కొంచెం కాటను తడుపుకొని ఈ విధంగా తీసేసుకున్నాం అనుకోండి, చక్కగా ఈజీగా వచ్చేస్తుంది. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా పులిపిరిని కాల్చడం కన్నా దారాలతో ఇలాగా మనం రాల్పటం కన్నా ఇలా ఒకసారి ఈ టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో కొద్దిగా షాంపూ తీసుకోవాలండి. ఇలా షాంపూ తీసుకున్న తర్వాత దానిలో బేకింగ్ పౌడర్ ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. ఒక హాఫ్ నిమ్మరసం కూడా ఇందులో పిండేసుకున్న తర్వాత కర్పూరం బిళ్ళ తీసుకున్నాను కదండి, అది కూడా పౌడర్లా చేసుకుని అందులో వేసుకోవాలి. అలానే నాప్థలిన్ బాల్ ఉంటుంది కదండి, ఆ బాల్ కూడా మెత్తగా పౌడర్లా చేసేసుకొని అందులో వేసుకొని కొంచెం గోరువెచ్చని వాటరు ఈ విధంగా దానిలో పోసేసుకొని మొత్తం కూడా ఈ విధంగా కలుపుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసి 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా బాత్రూంలో మనం చక్కగా ఇలా వేసి క్లీన్ చేసామనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఎక్కువగా మనం రుద్దే పని లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఎంత గార పట్టిన మరకలైనా ఈజీగా మనకి ఇలా అయితే క్లీన్ అయిపోతుందండి. ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదు, ఎటువంటి క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఉండవండి. ఈ విధంగా చక్కగా మీరు క్లీన్ చేసుకున్నారనుకోండి, మంచి సువాసన భరితంగా ఉంటుంది. అందులో చక్కగా మనం ఎక్కువగా రుద్దే పని లేకుండా చక్కగా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి. I hope ఈ టిప్స్ మీకు నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్ షేర్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.